హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఏదో గొట్టం చూపిస్తున్నాం అనుకుంటున్నారా? ఈ గొట్టానికి పెద్ద స్టోరీయే ఉందండి. ఇండియా వెళ్ళాం కదా సమ్మర్లో, సమ్మర్ హాలిడేస్ కానీ వచ్చేటప్పుడు దీన్ని తీసుకొచ్చాం. దీని ప్రైజ్ అమెజాన్లో 850 రూపీస్ పడింది. సరే కదా అని హ్యాండ్ లగేజ్లో పట్టుకొని వచ్చేయచ్చని ఊపుకుంటూ వచ్చాం. ఎయిర్పోర్ట్లో దీనికి ఎక్స్ట్రా లగేజ్ అని చెప్పి పెద్ద బిల్లే వేశారు. ఎంతో తెలుసా? 2240 రూపాయలు. ఇండియాలోనే చీప్గా దొరుకుతుంది కదా అని 850 రూపాయలకి అమెజాన్లో తీసుకుంటే ఎయిర్పోర్ట్లో మాకు 2000 ఎక్స్ట్రా వేశాడు. సరే కదా అని తీసుకొచ్చి దీన్ని ఇప్పదీసి చూస్తే ఎంత ఈజీగా ఫిక్స్ చేసుకోవచ్చో చూడండి. ఇలా హోల్స్ ఇచ్చారు, నట్స్ ఇచ్చారు. దీన్ని తీసుకెళ్ళి దానిలో పెట్టి ఫిక్స్ చేయడమే. చాలా ఈజీ కదా. మీరు కూడా ఎప్పుడన్నా ఇండియా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. బట్ హ్యాండ్ లగేజ్లో కానీ తీసుకురావడానికి వీలు లేదు, ఎక్స్ట్రా లగేజ్ పడుతుంది, జాగ్రత్త. ఈ ఫ్రేమ్ సెట్ చేశాక చూడండి ఎంత అందంగా ఉందో. మేము దీన్ని వినాయక చవితికి ఉపయోగించాము. నెక్స్ట్ వీడియోలో చూడండి.